Welcome to PVC News Live.
ఏ మా ఇంటర్ కావద్దు మీరు పోనీ.
అన్న బ్యానర్ తీయాలి. ఏడు తీసుకొచ్చింది 11 ఓట్లు
ఊళ్ళో అయితే పొలం
పోమమ్మా.
నీ అమ్మ గడ్డ అలాగే వచ్చిద్దా
అది కాదే అని వచ్చిందా?
జరిగింది కొంచెం మళ్ళా
పట్టుకో అలాగే.
అటు రాదురా, గొలుగు తీసుకొని ఇట్ట మేడి అమ్మా. దుర్గా ఇను ఇను దాంట్లో పెట్టు, ఆ దాంట్లో పెట్టు.
కిందికి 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 కిందికి
అది లాగండి, ఇద్దరు లాగండి అమ్మ. ఇంకా దుర్గా కొట్టమాకు, అది అత్తమ్మ పట్టుకొని లాగు,
నేను పట్టుకున్నాను.
ఇద్దరు లాగండి అమ్మ.
నా పేరు దుర్గా మల్లేశ్వరి అండి. నేను విజయవాడ నుంచి అండి. ఇక్కడ నార్కెట్పల్లిలో మా బద్దుల మహేష్ కుమార్ ఆయన్ని చేసుకున్నాను పెళ్ళి. ఒకరోజు మా నాన్నగారు మా ఇంటికి వస్తే, మా అన్నయ్య పెళ్లి చూపులు కానీ మా నాన్నగారు ఇంటికి వస్తే మా హస్బెండ్ని పిలవడానికి వస్తే ఆయన మా నాన్న మీద చేయి చేసుకున్నారండి. చేయి చేసుకుంటే అంతకుముందు వారం కిందట నన్ను చేయి చేసుకున్నాను. మహిళ ఇక్కడ ఎస్ఐ సైదాబాబు గారికి కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత మళ్ళీ మా నాన్నగారిని చేయి చేసుకున్నానని ఇంకా భయం లేదని మళ్ళీ ఒకసారి చెప్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తే నేను జస్ట్ పిటిషన్ రాశానండి. జస్ట్ పిటిషన్కే నువ్వు కేసులు పెట్టుకున్నావు, నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు అక్కర్లే, నువ్వు కేసులు లీగల్గానే వెళ్ళావుగా, లీగల్గానే చూసుకుంటా. నేను ఏ కేసు పెట్టలేదండి. నేను పిటిషన్ మాత్రం నా భర్త నాకు కావాలని నేను మహిళా పోలీస్ అక్కడికి వెళ్తే ఆ ఎస్ఐ సైదాబాబు గారు అన్నారు, ఆల్రెడీ మీతో ఒకసారి మాట్లాడాం కదమ్మా, మీరు వెళ్ళి మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పుకోండి మీ సమస్యను అన్నారు. తర్వాత రోజు నల్గొండ మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా సమస్యను చెప్పుకుంటే ఆవిడ మేము డీటెయిల్స్ అన్ని తీసుకొని మా హస్బెండ్ని పిలుస్తాను. నేను జస్ట్ పిటిషన్ రాస్తే ఆయన నేను కేసు పెట్టానని లీగల్గా పోతా అంటున్నారు. అసలు నేను ఏ కేసు పెట్టాను. ఇంకోటి ఏంటంటే ఈ ఇంట్లో ఆడపడుచులు ఇద్దరు ఉన్నారండి. మా మామయ్య గారు,
వాళ్ళ పేర్లు
మా మామయ్య గారి పేరు బద్దుల మల్లేశం, మా బావగారు సతీష్ కుమార్ బద్దుల. మా ఆడపడుచులు ఇద్దరండి, స్వాతి, శ్రవంతి.
వాళ్ళ పేర్లు అండి.
ఈ ఆడపడుచులు బాగా ప్రభావితం చేసి ఈ ఐదుగురు ఒక రూమ్లో మాట్లాడుకున్నారండి. మా నాన్నగారు వచ్చే ఒక రాఖీ కన్నా వచ్చారండి. ఐదుగురు రూమ్లో మాట్లాడుకొని ఏం మాట్లాడుకున్నారో తెలియదు, నన్ను పంపించేయాలని వీళ్ళందరూ టార్గెట్ చేసి ఒక నెలలోనే నన్ను పంపించారండి. మా నాన్ని అసలు ఏం దారుణంగా మా ఆయన చేయి చేసుకున్నాడండి. అసలు చేయి చేసుకోవాల్సిన అవసరమే లేని మా నాన్న మీద ఎందుకు చేయి కొట్టాల్సిన పనే ఉంది, కానీ కొట్టి నేను ఎలా అయినా వెళ్ళిపోవాలని వాళ్ళు నన్ను ప్రతిసారి ఏదో ఒక విధంగా చాలా చాలా ఏదో ఒకటి చెప్పి నన్ను భయపెట్టేసి ఏదో ఒకటి నన్ను పంపించేయాలని వాళ్ళు టార్గెట్ చేశారు. తర్వాత నేను మా ఇంటి దగ్గర నేను ఇక్కడికి రావాలని ఇక్కడ దొద్దుమెట్ల సత్తయ్య గారిని, మళ్ళా శంభులింగం గారిని, చాలా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి మాట్లాడిస్తే మా ఆయన రాను, వాళ్ళని లీగల్గా చూసుకున్నాను, నేను లీగల్గానే వెళ్తాను. అసలు ఏమీ లేని సమస్యని ఇంత దాకా తెచ్చారండి. సంవత్సరంన్నర నుండి నన్ను పట్టించుకోవట్లేదు. నా ఇంటికి నేను వచ్చానండి.
మీకు పిల్లలు ఉన్నారు?
నాకు ఒక పాప అండి. కేవలం ఇంటి ఆడపడుచుల వల్ల మాకు ఈ సమస్యలు జరుగుతాయి. వాళ్ళు కానీ ఏ రోజు మా అసలు దారుణంగా ఎప్పుడు పంపించాలి. ప్రతిసారి ఇంటికి వస్తే నాకు మా ఆయన ఇంత గొడవైనా కొన్ని రోజులు ఇంటికి వెళ్ళరారా అంటారండి. అసలు దేనికి అంటారో నాకు అర్థం కాదు. ఇంటికి వెళ్ళాల్సిన పనే ఉందండి ఇంట్లో.
మీది ఎక్కడ? మీది
మాది విజయవాడ అండి. నాన్నగారు లేదండి, అరేంజ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ అండి మీది?
మళ్ళీ మరి మా ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్క ఆడపడుచు కానీ రా అని కానీ పిలవలేదండి. అసలు ఇంత దారుణం. ఎప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు మా ఆడపడుచులు కనీసం ఒక్క రోజైనా దుర్గా రా అంది, ఇక్కడ ఉన్న రోజులు వెళ్ళి రారా అని చెప్తాయి. మరి అదే మా ఇంటికి వెళ్ళినప్పుడు రమ్మన్నారండి. అసలు మళ్ళీ మా బావగారికి ఒక ఆవిడని డైవర్స్, స్టార్టింగ్ నా పెళ్ళప్పుడు మా బావగారికి డైవర్స్ జరుగుతుందంట అండి. అది నాకు తెలీదు. అది నాకు తెలియకుండా చేశారండి పెళ్ళి. ఇక్కడికి వచ్చాక ఆయనకి డైవర్స్ అయింది. ఇప్పుడు మొన్న రెండో మ్యారేజ్ చేసుకున్నారు. అది మాకు దొంగతనంగా చేసుకున్నారండి, మాకు చెప్పలేదు. ఆడపడుచులే చేశారండి ఆ పెళ్ళిని కూడా దొంగతనంగా.
మీ ఆడపడుచు అత్తగారు ఎక్కడ?
మా అత్తగారిది ఇదే అండి.
మీ ఆడపడుచు అత్తగారు.
మోతుకూరు లచ్చమ్మ కూడా పెద్ద ఉదయం మోతుకూరు రేపాప.
లాస్ట్ మీ చివరి అంశం ఏంటి?
మాకు న్యాయం జరగాలండి. నాకు నా భర్త కావాలి, నాకు ఒక పాప ఉందండి, ఎటుపోతా.
సతీష వాళ్ళ భర్త పేరా, మరుణ్ పేరా?
మళ్ళీ మొన్న ఎస్ఐ గారి దగ్గర మేము వెళ్తే మా బావగారు అసలు నా హస్బెండే నాకు చెప్పలేదండి డైవర్స్. అసలు అక్కడికి వచ్చి మా అమ్మ వచ్చి ఏంటండి అలా ఏం జరగకుండా ఎందుకండి మా పాపని మంచిగా చూసుకోని, లేదు ఇంకా డైవర్సే అయిపోయింది, అంతా అయిపోయింది డైవర్సే అని అంటున్నారు. ఈయన కాదండి, మా బావగారు అన్నారండి.
ఎవరు ఎస్ఐ గారు అన్నారా?
అసలు ఆయన ఎవరండి మాకు నా మొగుడే చెప్పలేదండి నాకు డైవర్స్ అని, ఈయన ఎవరండి చెప్పడానికి? మా
యాదమ్మ సార్ నా పేరు.
ఓకే, మంచి.
చెప్పండి సార్. నా పేరు యాదమ్మ సారు.
రమ్మంటే మళ్ళీ పిలిచేసి లోపలికి వెళ్ళిపోయారు.
ఇక్కడ ఇంత దుర్మార్గులు ఎక్కడ లేరు సారు.
మళ్ళీ లోపలికి వెళ్ళి అటు వెళ్ళిపోయారు.
ఒక ఆడపిల్లని చేసుకొని వాగం చేసిరు సారు.
తీసుకోమని చెప్పారు.
అంతే తీసుకోమని
ఇంత నన్ను నమ్మించి మోసం చేసి పెండ్లి చేసుకున్నారు సారు.
లోనికి తీసుకెళ్ళే
నీకు ఇది పెట్టిస్తా, అది పెట్టిస్తా, పాటలు పెట్టిస్తా, నాకు జాబులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని ఎంతో మోసం చేశాడు. ఎంతో మంచిగా తీసుకొచ్చాడు, ఎంతో మంచిగా సంసారం చేయించుకున్నాడు. కొడుకు పెళ్లి చేపించుకుండు, బిడ్డల పెళ్లి చేసుకుండు, పనులు మొత్తం అయిపోయినాయి సారు.
సార్ రండి సార్.
ఇప్పుడు నన్ను వద్దంటుండు సారు. మా అమ్మ నాయన చేత కాకుండా సారు, సాగు బతుకుల మీద వాళ్ళు సారు. మరి మా జీవితం అంతా ఎక్కడ నడవాలి సారు? తన భర్త జాదాలనేగా మేము ఇక్కడికి వచ్చింది. కొట్టుకుంటా తిట్టుకుంటా 5 రోజుల సంది మేము అవస్థ తీసుకుంటా, బజార్ల పొంటి వండుకుంటా, మట్టి తినుకుంటా, మేము నీళ్లు తాక్కుంటా ఎండకు మేము ఎట్లా బతకాల సారు? కనీసం కట్టుకున్న తాడు కట్టినోడన్నా ఇంటి దగ్గర ఉంటాడేమో, దోసార్చుకొని వెళ్తామేమో అని చూస్తే అట్లా కూడా ఇక్కడ లేడు సారు.
యాదమ్మ సార్ నా పేరు.
ఒక నిమిషం, కొంచెం.
చెప్పండి సార్. నా పేరు యాదమ్మ సారు.
రమ్మంటే మళ్ళీ పిలిచేసి లోపలికి వెళ్ళిపోయారు.
ఇక్కడ ఇంత దుర్మార్గులు ఎక్కడ లేరు సారు.
మళ్ళీ లోపలికి వెళ్ళి అటు వెళ్ళిపోయారు.
ఒక ఆడపిల్లని చేసుకొని వాగం చేసిరు సారు.
తీసుకోమని చెప్పారు అందరు.
అంటే తీసుకోమంటే
ఇంత నన్ను నమ్మించి మోసం చేసి పెండ్లి చేసుకోరు సారు.
లోనికి తీసుకెళ్ళే
నీకు ఇది పెట్టిస్తా, అది పెట్టిస్తా, పాటలు పెట్టిస్తా, నాకు జాబులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని ఎంతో మోసం చేశాడు. ఎంతో మంచిగా తీసుకొచ్చాడు, ఎంతో మంచిగా సంసారం చేయించుకున్నాడు. కొడుకు పెళ్లి చేపించుకుంటూ, బిడ్డల పెళ్లి చేసుకుంటూ పనులు మొత్తం అయిపోయినాయి సారు.
సార్ రండి సార్.
ఇప్పుడు నన్ను వద్దంటుండు సారు. మా అమ్మ నాయన చేతకాకుంటారు సారు. సాగు బతుకుల మీద వాళ్ళు సారు. మరి మా జీవితం అంతా ఎక్కడ నడవాలి సారు? తన భర్త జాదాలనేగా మేము ఇక్కడికి వచ్చింది. కొట్టుకుంటా తిట్టుకుంటా 5 రోజుల సంది మేము అవస్థ తీసుకుంటా, బజార్ల పొంటి వండుకుంటా, మట్టి తినుకుంటా, మేము నీళ్లు తాక్కుంటా ఎండకు మేము ఎట్లా బతకాల సారు? కనీసం కట్టుకున్న తాడు కట్టినోడన్నా ఇంటి దగ్గర ఉంటాడేమో, దోసార్చుకొని వెళ్తామేమో అని చూస్తే అట్లా కూడా ఇక్కడ లేడు సారు.
కరోనా టైంలో మా పెళ్లి జరిగిందండి. వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాను. వర్క్ ఫ్రమ్ వచ్చిన నా జాబ్లో ప్రతి జీతాన్ని మా హస్బెండ్కి ఇచ్చానండి. దాదాపు 6 లక్షలు ఇచ్చాను. నేను ఏ రోజు ఆయన ఆ డబ్బును ఆశించి నా డబ్బు ఆయనే తీసుకున్నాడు. మళ్ళీ నా బంగారాన్ని ఇచ్చానండి, నా డబ్బులు ఇచ్చాను. ఒక చైన్ పోగొట్టారు, ఒక రింగ్ పోగొట్టారు. ఆ భయానికి ఒక 2 ఫ్లాట్లు నాయి మా నాన్నగారు అవి ఇవ్వమని మా మామగారు ఏమో 2 సంవత్సరాలు అయిపోయింది, పిల్ల పుట్టింది, ఏమిస్తా అన్నారు, ఏమి చేస్తానని అన్నారు. కట్నం గురించి కూడా వీళ్ళందరూ టార్గెట్ చేస్తున్నారండి నా మీద. నేను ఎంత కట్నం తేవాలి, అధిక కట్నం తేవాలి.
చివరిగా మీ ప్రయత్నం ఏంటి?
నా మొగుడు, నా హస్బెండ్తో నేను ఉంటానండి. నా హస్బెండ్, నేను, మా పాప ఖచ్చితంగా నా హస్బెండ్తో ఉంటా.
వద్దు అని ఇట్లా పెట్టారు కదా, మళ్ళీ దాని మీద మౌన దీక్ష చేసి దాని మీద మీరేమంటారు?
మేము అందుకే అండి నేను నా హస్బెండ్ కావాలని 5 డేస్ నుండి ఒక తిండి లేదు, నిద్ర లేదు, ఇక్కడే పడుకున్నా అండి. అసలు రాత్రులు ఒక ఫ్యాన్ లేదు.
మీ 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 హస్బెండ్ ఎక్కడ వెళ్ళారు?
ఆ చిన్న పిల్ల ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియదండి మా హస్బెండ్.
అతను ఏం చేస్తుంది కదా,
ఒక సంవత్సరం నుండి నా ఫోన్ బ్లాక్, అన్నీ బ్లాక్ చేసేసాడండి. పిల్లని పట్టించుకోలేదు, నన్ను పట్టించుకోలేదు.
ఎక్కడ తెలియదు.
అసలు కనీసం సంవత్సరం నుండి మా అమ్మ నాన్నలే చూస్తున్నారండి. వాళ్ళేమో కొద్దిగా ఏజ్డ్ అయిపోయారు. రేపొద్దున నన్ను చూసే వాళ్ళు ఎవరండి? మా అమ్మ నాన్నలు ఎంతకని చూస్తారు? మా అమ్మ నాన్నలు ఇంకా చూడలేరు కూడా. నాకు నా హస్బెండ్తోనే ఉంటానండి. మా అమ్మాయి చిన్న పాప, ఆడపిల్ల పుట్టిందని కూడా సంవత్సరం పాప పుట్టిన తర్వాత నుండి అండి ఈ గోళ్ళన్నీ. మా హస్బెండ్ని కూడా ఇప్పుడు మా బావకి ఎలా అయితే పెళ్ళయిందో మా మామయ్య గారు కూడా మా అత్తను వదిలేశారండి. మా బావగారు రెండో పెళ్ళండి. ఇప్పుడు మా ఆయన నన్ను వద్దంటున్నారు. మా ఆడపడుచులు ఇంకో పెళ్లి చేయాలని చూస్తున్నారు వీళ్ళు. నా హస్బెండ్ నాకు కావాలండి. నేను నా హస్బెండ్ కోసమే ఫైట్ చేశాను. నా హస్బెండ్తోనే ఉంటాను.